అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన కుంభకోణాలు మీద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాస్త ఫోకస్ పెట్టి కొన్ని కొన్ని బయటకు తీస్తున్నారు కదా. ఈ క్రమంలోనే జగనన్న కాలనీలు మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లే, అక్కడ అవినీతి జరిగిందని ప్రత్యేకంగా చెప్పక్కర్లే, ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. 10 లక్షలు విలువైన భూమిని 20 లక్షలకు కొనడం, అలాగే అక్కడ చదును చేయడానికి లక్ష 2 లక్షలు ఖర్చు అయితే 5 లక్షలు 10 లక్షలు డ్రా చేయడం, ఇలా విపరీతంగా జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న కాలనీల పేరిట 10,000 కోట్లకు పైగా అవినీతి జరిగింది. దీనిలో అంటే ఇప్పుడు మద్యం స్కామ్ కానీ లేదా ఇసుక స్కామ్ కానీ రాష్ట్ర స్థాయిలో మెయిన్ వ్యక్తికి వాటాలు వెళ్ళాయి. కానీ ఈ జగనన్న కాలనీల్లో మాత్రం ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు అధికార పార్టీ వాళ్ళే అప్పట్లో పంచుకున్నారనమాట. ఎక్కువగా గ్రౌండ్ లెవెల్లోనే జరిగింది. ఇప్పుడు దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగే క్రమంలో కొన్ని కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఇళ్ల నిర్మాణాలు, వీళ్ళు 16,38,169 ఇళ్లను మంజూరు చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. 16,38,169 ఇళ్ళు. వీటిల్లో 7,81,808 ఇల్లులు ఫైనల్ అయ్యాయి అని బిల్లులు చెల్లించేశారు. అంటే సుమారుగా 14,000 కోట్లను బిల్లుల రూపంలో చెల్లించారు, ఖర్చు చేశారు. ఇందులో గమ్మత్తు ఏంటంటే సుమారుగా 1,96,000 టన్నుల ఐరన్ కొన్నారంట. ఈ ఐరన్ ఒక్కొక్క టన్ను మీద మార్కెట్ రేటు కంటే 10,000 ఎక్కువ పెట్టుకున్నారు. అలాగే సిమెంట్ బస్తాలు మార్కెట్ రేటు కంటే ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఎక్కువ పెట్టుకున్నారు. ఎందుకు కొన్నారు? సో ఇక్కడ ఇళ్ల లబ్ధిదారులకు అప్పట్లో వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే, మీకు డబ్బులు ఇస్తాము లేదా మెటీరియల్ ఇస్తాము అన్నారు. చాలామంది అరే మీరు ఇచ్చిన డబ్బులు మాకు సరిపోవు కాబట్టి మీరు మెటీరియల్ ఇచ్చేయండి అనుకున్నారు. వీళ్ళు మెటీరియల్ ప్రభుత్వం నుంచి డబ్బులు చెల్లించి కొన్నారు కదా, ఇక్కడ మార్కెట్ రేటు కంటే ఎక్కువ రేటు కొంటున్నారు. ఇప్పుడు సాక్షిలో రోజు వార్తలు రాస్తున్నారు, మార్కెట్ రేటు కంటే అంత ఎక్కువకి అమరావతిలో రోడ్ల పనుల విషయంలో కానీ, లేదా రకరకాల ఈ చదును అది స్థలాలు లేఅవుట్ల విషయంలో కానీ మార్కెట్ రేట్ కంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అని చెప్పి రాస్తున్నారు కదా. సో వైసీపీ హయాంలో జగనన్న ఇళ్ల నిర్మాణంలో మార్కెట్ రేటు కంటే ఎక్కువ ఖర్చు చేసి సుమారుగా 1000 కోట్లు ఓన్లీ నిర్మాణాల విషయంలోనే 1000 కోట్ల వరకు పక్కదారి పట్టించారు అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ విజిలెన్స్ తనిఖీల్లో బయటపడిందండి. అంటే ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి, 3 రకాల అవినీతి జరిగింది జగనన్న ఇళ్లలో. ఒకటి స్థలం కొనుగోలు. సో ఏలూరు పక్కన దెందులూరు నియోజకవర్గంలో అప్పట్లో నాకు తెలిసి ఎకరం అప్పుడు 2021-22 ఆ టైంలో ఎకరం 25 లక్షల వరకు అరౌండ్ ఉంటే దానికి 40 లక్షలు 45 లక్షల రూపాయలు చెల్లించి ఆ రైతు దగ్గర రైతుకి ఇచ్చేది మార్కెట్ రేటే, కానీ ఎక్స్ట్రా రేటు లోకల్ నాయకులు పంచుకున్నారు. ఇది గన్నవరంలో జరిగింది, గుడివాడలో జరిగింది, సంతనూతలపాడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో జరిగింది. అంటే నేను ఉదాహరణకు మాత్రమే దెందులూరు చెప్తున్నా. సో అలా ఇప్పుడు కాకినాడ దగ్గరలో ఆవ భూములు అన్నారు కదా, అది అటువంటిదే కదా. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓన్లీ భూముల కోసమే, భూముల రూపంలోనే సుమారుగా ఒక 6-7 వేల కోట్లు అవినీతి చేశారు. అండ్ ఆ భూమిని చదును చేయడానికి, ఇప్పుడు భూమి కొన్నారు ఓకే, అక్కడ ఇల్లు డైరెక్ట్గా కట్టేయలేదుగా, దాన్ని లెవెల్ చేయాలిగా. లెవెల్ చేయడానికి గ్రావెలో మట్టో వేయాలి కదా. ఇలా వేయడానికి ఎకరానికి 5 లక్షల చొప్పున ఎక్స్ట్రా, ఒక్క చోట 10 లక్షల చొప్పున ఎక్స్ట్రా ఖర్చు చేశారు. ఏమండి, ఒక మ్యాక్సిమం ఎంత అవుద్దండి ఒక ఎకరం లెవెల్ చేయడానికి? ఇప్పుడు నాకు ఒక 100 టిప్పర్లు కావాలంటే తక్కువ రేటుకి ఇస్తారుగా. మామూలుగా అయితే టిప్పర్ 6,000 అనుకోండి, 100 టిప్పర్లు కావాలంటే ఒక 600 700 తగ్గించిస్తారుగా. సో తక్కువ ఖర్చు అయ్యేదాన్ని ఎక్కువ చూపించారు. చదును పేరిట ఇంకా ఎక్కువ మేస్తారు. సుమారుగా ఒక 3,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు ఇళ్ళ చదువు, ఆ స్థలాల చదును పేరిట. ఇక ఇళ్ళ నిర్మాణం పేరిట జరిగింది ఏంటంటే చిలక్కొట్టుళ్ళు సుమారుగా ఒక 1000 కోట్లు. సో ఇదంతా కూడా విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క దానికి దేనికది సెపరేట్గా ఇన్వెస్టిగేట్ చేశారు. మట్టి రూపంలో, చదును రూపంలో ఎంత చేశారు, ఈ స్థలాలు కొనుగోలు విషయంలో ఎంత తిన్నారు, అండ్ ఇళ్ళ నిర్మాణం విషయంలో ఎంత తిన్నారు అనేది. సో మొత్తం మీద ఒక 10,000 కోట్లు లెక్క తేలుతుంది. దీనిలో కూటమి ప్రభుత్వం కాంప్రమైజ్ అవుతారా ఎక్కడికక్కడ? ఎందుకంటే లోకల్లో కొంత కొంత కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో పెద్ద స్కామ్ అనుకోండి, ఆర్గనైజ్డ్ స్కామ్ అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేదంటే తాడేపల్లి ప్యాలెస్ పాత్ర ఉందనుకోండి, వాళ్ళని పట్టుకుంటారు. ఈ మద్యం స్కామ్ చూపించినట్టు దాన్ని హైలైట్ చేస్తారు. కానీ ఇది గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గాల వారీగా జరిగింది. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, అప్పటి అధికార పార్టీ నాయకులు దీనిలో పాత్రధారులు. కాబట్టి ఇక్కడ లోకల్లో చాలామంది టీడీపీలో చేరిపోయిన వాళ్ళు ఉన్నారు, అప్పుడు తిన్న వాళ్ళలో చాలామంది టీడీపీతో కాంప్రమైజ్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, అనేక స్కాములను కూటమి ప్రభుత్వం తెర మీదకు తెస్తున్నప్పటికీ ఇళ్ల స్కామ్ను మాత్రం జస్ట్ ఎంక్వైరీ చేయించి వదిలేస్తున్నారే తప్ప దాని మీద ఇంకా దూకుడుగా ముందుకు వెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే లోకల్లో జరుగుతున్న కాంప్రమైజ్ పాలిటిక్స్ దీనికి కారణం. Thank you.